హాయ్ అందరికీ, this is Shiva. So present నేను UKలో ఉంటున్నాను. So right now I'm in P S W. So నేను నా ఫ్రెండ్తో కలిసి ఒక బిజినెస్ ఎస్టాబ్లిష్ చేద్దాం అనుకుంటున్నాం. So it's related to cloud business. So I want to make this channel a little bit more informational, so for students or those are in the U K already. So like to give some information and to get some information as well. So నాకు like regarding accommodation, part time jobs, pay rates, choosing of universities, ఈ ఫీల్డ్స్లలో నాలెడ్జ్ ఉంది. సో మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. So coming to the business, business planning అయిపోయింది. We need to register our business, but hundred percent అయితే నాలెడ్జ్ మాకు లేదు. We need a support. And మాకు ప్రజెంట్ ఉన్న బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఏంటంటే రెంటింగ్ ఏ స్పేస్. అబ్రాడ్ కంట్రీస్లో ఒక ఒక కిచెన్కి కానీ లేదంటే ఒక బిజినెస్ కానీ స్పేస్ రెంట్ తీసుకోవడం I never had a experience before. Regarding to the lease, ఒకవేళ లీజ్ ఉంటే లైక్ ఎన్ని మంత్స్ are ఎన్ని ఇయర్స్ అది కాంట్రాక్ట్ ఆర్ మంత్లీ రెంట్ వచ్చేసి. ఇంతకుముందు గవర్నమెంట్ రూల్స్ ఎలా ఉన్నాయంటే మీరుంటున్న హౌస్ మీద ఏదైనా బిజినెస్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు అలా సిచ్యువేషన్ లేదు. So like you need to show a commercial space for any restaurant. But మార్కెట్లో కొన్ని కంపెనీస్ ఉన్నాయి, కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. They will give you a virtual address, అంటే వాళ్ళే అడ్రస్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు సంథింగ్. వాటికి కూడా కొన్ని సర్వీసెస్ ప్యాకేజెస్ ఉన్నాయి, నేను రీసెంట్లీ చూసాను. బట్ రిగార్డింగ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా ఆ ఆర్గనైజేషన్స్ లింక్తో సహా మీకు నెక్స్ట్ వీడియోలో నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అందులో నేను చూసిన కంపెనీస్, ఆ కంపెనీస్ని సపరేట్గా కంపెనీ ఫార్మేషన్స్ అనే పేరుతో ఉన్నాయి. సో అంటే I mean they are the company formation companies, I think so, yeah. So అలా ఒక సిక్స్ కంపెనీస్ ఉన్నాయి. అవుట్ ఆఫ్ సిక్స్ కంపెనీస్ ఒక కంపెనీ మన telugu వాళ్ళదే ఉంది. అండ్ రీసెంట్లీ నేను ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ని చూశాను, కంప్లీట్లీ బిజినెస్ రిలేటెడ్ కంటెంట్ చేసేవాళ్ళని. బట్ నేను వాళ్ళని ఎప్పుడూ అప్రోచ్ అవ్వలేదు, but planning to approach further. Yeah, that's it for now. So hope I will give some useful information in future and hope I should get some useful information as well. Yeah, అందరూ బాగుండాలి, <laughs> అందులో మనం ఉండాలి. ప్లీజ్ గాయస్, లైక్ మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ బిజినెస్ గురించి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Yeah, all the best, bye bye.